ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా. కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినావా, ఆయన కలెక్టర్. ఆయన పేరు శ్రీధర్, చెరుకూరి శ్రీధర్, ఆయన కలెక్టర్. ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నారు చూసినావా, వాళ్ళు దొంగోట్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు, సందీప్ కుమార్ అనే ఒకడు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి. ఆ ఫోటో కూడా చూపించు. అది అది జమ్మలమడుగుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా.
గతంలో పెట్టుకుని ఏంటి ఆరోపించారు వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదంటారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనవాడు కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటున్నాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపిరి, వాడు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లేశారు.
నామినేషన్ వేసేదానికి కూడా భయపడేవాళ్ళు.
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ చేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి.
సార్, హిందూపురం ప్రజలు ఎప్పుడెప్పుడు అంటున్నారు జిల్లా పైన ఎప్పుడు ఎప్పుడు రాబోతారు సార్?
ఓకే.